డైలీ నమాజ్ చదివే వ్యక్తి చికెన్ షాపు, మటన్ కొట్టు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు చికెన్ మటన్ కొనండి.
అల్లా పేరుని ప్రస్తావించకుండా కోసినటువంటి మాంసం అది హరాం అవుతుంది కాబట్టి వాటిని మనం భుజించకూడదు. హోటల్ యాజమాన్యం ఎవరైతే నాన్ వెజ్ పెడుతున్నారో మీరు వారిని అడగాలి స్పష్టంగా, ఇది హలాలా కాదా అని అడగాలి. ఒకవేళ హలాల్ అంటే మీకు నమ్మకం కుదిరితే తినాలి. ఎక్కడైతే మీకు నమ్మకం కుదరట్లేదో ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మీరు తినకూడదు.
ముస్లింగా ఉండి చికెన్ కొట్టు, మటన్ కొట్టు నడిపిస్తున్నాడో, 5 టైమ్స్ నమాజ్ చేసే వ్యక్తి ఉంటే ప్రిఫర్ అక్కడ ఇవ్వండి. మీరు ముందు అక్కడ వెళ్ళే ప్రయత్నం చేయండి.
హలాల్ అనేది విశ్వాసపరంగా ఆ వ్యక్తి సృష్టితాలను కాకుండా సృష్టికర్తను మాత్రమే ఆరాధించే వాడై ఉండాలి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చిట్ట చివరి ప్రవక్తగా విశ్వసించిన వారై ఉండాలి. వారు కోస్తే హలాల్.
ముస్లింలు క్లారిటీగా ఉన్నారు, మరి హిందువులు క్లారిటీ లేదు. వాళ్ళు ఏది తినాలి, ఎవరి దగ్గర తినాలి అని ఒక క్లారిటీతో ఉన్నారు. రోజుటికి 5 పూట్ల నమాజ్ చేసేటువంటి వ్యక్తి దగ్గరే తినాలి, కొనాలి అంటున్నారు. ముస్లిం మత సాంప్రదాయం హలాల్ చేసిన దాన్ని మాత్రమే ముస్లింలు తినాలంట. అది కాకుండా హిందువులు చేసింది తింటే అది హారాం అనేసి వివరంగా చెబుతున్నారు, బహిరంగంగా చెబుతున్నారు. మన హిందువులు మాత్రం వాళ్ళ అల్లాకి మొక్కినటువంటి వాళ్ళ అల్లా ప్రసాదం తింటున్నారు.
అల్లా పేరుని ప్రస్తావించకుండా కోసినటువంటి మాంసం అది హరాం అవుతుంది కాబట్టి వాటిని మనం భుజించకూడదు.
హిందువులు చేసింది తింటే హారామంట, మరి ముస్లింలు చేసింది హిందువులు తింటే అపవిత్రం, నరకానికి పోతారు అనేసి కూడా హిందూ గ్రంథాలు చెబుతున్నాయి అని మనం కూడా చెప్పచ్చు. ఈరోజు మత పిచ్చితో కొట్టుకుంటున్నది హిందువులు కాదు. ఈ వీడియో చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కాబట్టి హిందూ బంధువులారా, ముస్లింలు క్లారిటీగా ఉన్నారు, ఇక్కడ క్లారిటీ లేనిది హిందువులకి మాత్రమే. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. హిందువులు హిందువులుగా ఉండాలి. హిందువులు హిందూ మత సంస్కృతి సాంప్రదాయాల్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే మనది తరతరాలుగా వస్తున్నటువంటి సంస్కృతి. ఈ మధ్యకాలంలో ఏవో పుట్టుకుని వచ్చిన సంస్కృతులు, ఆ ఆచారాల ప్రకారం మనం ఏదన్నా చేసినా తిన్నా మనకి పాపం అంటుకుంటుంది. కాబట్టి అటువంటి పాపాల్ని మనం మూటగట్టుకోకూడదంటే సే నో టు హలాల్ అనే నినాదం హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా పాటించాలి. జై శ్రీరామ్.
సనాతనం సనూతనం సనాతనం హిందూ ధర్మం.